వికారాబాద్ జిల్లాలోని పూడూరు మండలం చనుగంలో పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతలపల్లి గ్రామంలో ఆగస్టు పద్దెనిమిది తారీఖు నాడు దళిత యువకుని పైన ఆ గ్రామానికి చెందినటువంటి అగ్రకుల పెత్తందారులు రవీందర్ రెడ్డి, మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి వాళ్ళందరూ కూడా ఆ పొలం దగ్గర పట్టుకొని వాగులో విచక్షణ రహితంగా కట్టెలతోని, చెప్పులతో, రాళ్లతో ప్రవీణ్ మీద దాడి చేసి కొట్టారు. ఎందుకు ఇట్లా కొడుతున్నా అని చెప్పి అడిగితే కూడా పాత కేసులో రాజీ కావాలి, లేకపోతే నేను చంపేస్తామని కూడా బెదిరించడం జరిగింది. బాగా కొట్టి ఇబ్బంది పెట్టారు. దాని మీద కూడా చనుగంలో పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ గారికి, మధుసూదన్ రెడ్డి గారికి ఫిర్యాదు చేస్తే, మా రెడ్డిల మీద కాంపిట్ చేస్తావు ఎంత ధైర్యం అని చెప్పి కూడా ఆ దళిత యువకుని ఇబ్బంది పెడుతూ ఆయన మీద రివర్స్ కేసులు చేసి జైలు పంపిన పరిస్థితి ఉంది. ఆ రాత్రికి పది గంటల ప్రాంతంలో కూడా ఆయనను కోర్టులో సబ్మిట్ చేసి జైలుకు పంపారు. ఇది అన్యాయం అని చెప్పి కూడా డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఇవన్నీ కూడా ఫిర్యాదు చేస్తే కూడా మేము దిక్కున చోట చెప్పుకున్నాను, ఎవరు ఏం చేయరు జిల్లాలో అని చెప్పి కూడా ఎస్ఐ రెడ్డి అహంకారంతో బాగా విరమిస్తున్న పరిస్థితి ఉంది. అంటే దళితులకు రక్షణ లేకుండా ఈరోజు వికారాబాద్ జిల్లాలో కనిపిస్తూ ఉంది. ఈ పోలీసు వ్యవస్థ కూడా దళితులకు రక్షణగా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మీద ఎంబడి అట్రాసిటీ కేసు పెట్టి జైలుకు పంపించాలి, సస్పెండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత జరుగుతూ ఉంటే కూడా పెత్తందారుల వ్యవస్థ ఇంకా జిల్లాలో కొనసాగుతూ ఉంది. కాబట్టి జిల్లా ఎస్పీ గారు అలాగే దాని మీద స్పందించాలి. దానికోసమే ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇప్పటికీ రాష్ట్ర డీజీపీ గారికి అలాగే మానవ కమిషనర్ కూడా ఫిర్యాదు చేసినాము. కాబట్టి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ ఖచ్చితంగా ఎంబడే వాళ్ళ అధికారం పిలిపించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఆ దళిత యువకుల మీద దాడి చేసిన వాళ్ళ నిందితులు ఎంబడి అరెస్ట్ చేసి జైలు పంపాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కేవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ ప్రభుత్వానికి కమిషనర్ అయితే హెచ్చరిస్తా ఉన్నాం.